Hello guys.
Hello guys, ఈరోజు మేము Egg pulusu చేస్తున్నాం. నా స్టైల్లో నేను Egg pulusu ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను 4 ఎగ్స్ బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఈ 4 ఎగ్స్ని మనం ఈ విధంగా ఇట్లా కార్డ్స్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇట్లా సాజీరా, దాల్చిన చెక్క, 2 లవంగాలు తీసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత నేను ఇలా అన్నీ కట్ చేసుకున్నాను. ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర అండ్ కరివేపాకు, టమాటో. ఇప్పుడు నేను ఇందులో ఇది ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ లాంటిది పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే ఫ్రై చేసుకోవచ్చు అనొచ్చు, కాకపోతే కొంచెం మనం కారం, పసుపు, ఉప్పు ఇలా అన్నీ వేసి ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం ఆ తర్వాత మళ్ళీ అందులోనే ఆనియన్స్ వేస్తే కొంచెం ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది అని నేను ఇలా సపరేట్గా ప్యాన్ ఫ్రై చేస్తాను. ఇందులో కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండ్ కొంచెం ధనియాల పౌడర్.
ఇది.
ఇలా కొంచెం ఆనియన్స్ ఫ్రై అయినాక 2 పచ్చిమిర్చి అండ్ ఒక టమాటాని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాకనే వెంటనే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటారు. అలా అయినా పర్లేదు, ఇలా అయినా పర్లేదు, ఏ విధంగానైనా వేసుకోవచ్చు. ఫ్రై అయ్యాక మనం కారం తీసుకుందాం. సాల్ట్ నేను 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. పసుపు హాఫ్ టీ స్పూన్ అండ్ ధనియాల పౌడర్ 1 టీ స్పూన్, అలాగే గరం మసాలాని పావు టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాతనే మనం చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి.
ఇందులో నేను ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం ఇట్లా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes cook చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. ఫైనల్లీ కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోండి, పావు టీ స్పూన్. ఇలా కొంచెం పైన ఆయిల్ సపరేట్ అయిపోతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank you. Thank you for watching.